హాయ్ అండి, welcome to my channel Lavanya kitchen. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి కాకరకాయ పులుసు అయితే ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. ఇదైతే మనం వారానికి ఒకసారి అయినా తినాలండి, హెల్త్కి చాలా మంచిది కాకరకాయ. పిల్లలైతే అసలు తినను తిననంటారు, అలాంటి వాళ్ళ కోసం అయితేని ఇలా కాకరకాయ పులుసు అయితే చేసి పెట్టండి. ఎవరైతే తిననంటారో అలాంటి వాళ్ళకి ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. చాలా చాలా బాగుంటుందండి ఇది కాకరకాయ పులుసు. అలాగే ఇప్పుడైతే కాకరకాయ పులుసు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. ముందుగా అయితే కాకరకాయనైతే ఇలా ముక్కలుగా చక్రాల్లా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. శుభ్రం కడిగేసుకుని పక్కన పెట్టుకోండి. చూస్తున్నారు కదా, ఇలా చక్రాల్లా కట్ చేసుకోవాలి. ఇందులో గింజలు అయితే ఉంటాయండి. ఇవి మీకు ఇష్టమైతే ఇలా ఉంచేసుకోవచ్చండి, ఇష్టం లేకపోతే గింజలను తీసేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ గింజలు తీసేసానండి. అలాగే ఇందులోకి వచ్చేసి రెండు పెద్ద సైజు ఉల్లిపాయలను అయితే ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. నాలుగు పచ్చిమిరపకాయలు కూడా, అలాగే ఒక యాభై గ్రాముల పైన చింతపండుని అయితే నానబెట్టుకోవాలి. ఇప్పుడు వచ్చేసి స్టవ్ వెలిగించుకుని కళాయి పెట్టుకుని ఇందులో రెండు గరిటెల ఆయిల్ వేసుకుని ఆయిల్లో అయితే కొంచెం మెంతులు కరివేపాకు అయితే వేసుకోవాలండి. ఒక స్పూన్ మెంతులు అలాగే కొంచెం కరివేపాకు వేసుకోవడం వల్ల పులుసు అయితే టేస్ట్ బాగుంటుంది. మనం ఏ పులుసు పెట్టుకున్నా సరే కరివేపాకు మెంతులు వేసుకోవడం వల్ల చాలా బాగుంటుందండి పులుసు, హెల్త్కి కూడా చాలా మంచిది. మీరు ఎప్పుడు పులుసు పెట్టుకున్నా ఇలాగైతే వేసుకుని చూడండి, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే అవి కొంచెం వేయించుకున్న తర్వాత ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసేసుకుని ఇవి కూడా బాగా వేయించుకోవాలి. ఇవి వేగుతున్నప్పుడే కొంచెం పసుపు అలాగే ఒక స్పూన్ ఉప్పు వేసుకోవడం వల్ల ఉల్లిపాయలు అయితే తొందరగా మగ్గుతాయండి. అలాగే ఇవి ఇంకొంచెం కలర్ వచ్చిన తర్వాత అయితే మనం ఇప్పుడు కాకరకాయ ముక్కలను అయితే ఇందులో వేసేసుకోవాలి. కాకరకాయ ముక్కలు అయితే ఆయిల్లో కొంచెం సేపు ఒక పదిహేను నిమిషాలైనా సరే మంటని సిమ్లో పెట్టుకుని అయితే ఇవి మగ్గించుకోవాలండి ఆయిల్లోని. ఆయిల్లో కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇవి కొంచెం చేదు తగ్గుతాయండి ఆయిల్లో ఫ్రై చేసుకోవడం వల్ల. ఇలా గనక చేసి పెట్టారంటే కాకరకాయ తినను తినను అనే వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి కాకరకాయ పులుసు అయితేని పిల్లలు చాలా ఇష్టంగా తింటారు, చాలా బాగుంటుంది. ఇవైతే ఇలా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఒక పదిహేను నిమిషాలైనా ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టేసుకుని మగ్గనివ్వాలండి. చూస్తున్నారు కదా, ఇలా కొంచెం ఒక పదిహేను నిమిషాలు మగ్గించుకున్న తర్వాత మూత తీసేసుకుని ఇందులో మనం ఇప్పుడు కారం అయితే వేసుకోవాలి. మనం ఉప్పు పసుపు వేసుకున్నాం కదా, ఉప్పు సరిపోకపోతే వేసుకోవచ్చండి తర్వాత. ఇప్పుడైతే ఒక రెండు స్పూన్లు కారం వేసుకుని బాగా కలుపుకోవాలి.
ఇలా కారం వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఇందులో మనం ఇప్పుడు చింతపండు నానబెట్టుకున్నాం కదా, అదైతే పులుసు తీసుకుని ఇందులో వేసుకోవాలి. ఒక గ్లాసున్నర వాటర్ అయితే వేసి చింతపండు పులుసు అయితే పిసికి పోసానండి. ఇలా చింతపండు పులుసు వేసిన తర్వాత అయితే ఒకసారి బాగా కలుపుకొని ఇందులో బెల్లం కూడా వేసుకోవాలండి. కొంచెం బెల్లం వేసుకుని ఇలా ఒకసారి కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసుకుని ఒక పదిహేను నిమిషాలు ఉడికించుకోవాలి. చూస్తున్నారు కదా, పదిహేను నిమిషాల తర్వాత అయితే చూడండి ఇలా ఆయిల్ అంతా పైకి వచ్చిన తర్వాత మనకి కాకరకాయ పులుసు అయితే రెడీ అయిపోయినట్టే. చూస్తున్నారు కదా, ఇలా దగ్గరికి అయితే పెట్టుకుంటే చాలా బాగుంటుందండి పులుసు. మరి పలచగా కాకుండా ఇలా ఉంటే బాగుంటుందండి. బెల్లం కూడా వేసుకు బెల్లం కొంచెం ఎక్కువ వేసుకుంటేనే చాలా బాగుంటుంది, పిల్లలు ఇష్టంగా తింటారు. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే కాకరకాయ పులుసు అయితే రెడీ. టేస్ట్ అయితే మాత్రం చాలా చాలా బాగుంటుంది. తినను అనేవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి అయితే మీరు ట్రై చేసి చూడండి. అలాగే నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.